ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేజ్ లార్డ్. ఆడపిల్లలు ప్రమాదాన్ని ఫేస్ చేయలేక చనిపోతూ ఉన్నారు కదూ, చనిపోతున్నారు కదూ. ప్రమాదం వస్తే ఎలా ఎదుర్కోవాలి? చిన్న పిల్లల కానుండి పెద్దవాళ్ళు వరకు ఆడపిల్లలకు కరాటీ, కుంఫు, బాక్సింగ్, పాకెట్లో ఆయుధాలతో ప్రతి ఆడపిల్ల రెడీగా ఉండాలి. ప్రమాదం వస్తే ఎదుర్కోవడానికి రెడీగా ఉండాలి. ఎందుకంటే ఈ ఘోరాలు, అఘాయిత్యాలు, అరాచకాలు, హత్యలు, అత్యాచారాలు ఆగట్లేదు కదా. నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం ఏంటి అంటే, ఈ భారతదేశంలో ఏ అమ్మాయి మీద అత్యాచారం జరిగినా మాట్లాడే టాపిక్ ఏంటి అంటే ఆడవాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్. ఆడవాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ గురించి, ఆడవాళ్ళు పొట్టి పొట్టి బట్టలు వేసుకుని బయట తిరగడం వల్లే హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నాయి. అంటే హత్యలు, అత్యాచారాలు అని సిటీల్లో జరగాలి. హత్యలు, అత్యాచారాలు సిటీలో జరగాలి. రేపులు అని సిటీలో జరగాలి. రేపులన్నీ సిటీలోనే జరగాలి. మారుమూల పల్లెల్లో వాళ్ళు శారీలు కట్టుకుంటారు, చుడిదార్స్ వేసుకుంటారు. మరి అలాంటి విలేజెస్లో ఈ రేపులు ఎందుకు జరుగుతున్నాయి అంటే ఆడవాళ్ళు బట్టల వల్ల రేపులు జరుగుతున్నాయి అనేది ఎంతవరకు నిజమో అబద్ధమో మీరే ఆలోచించుకోండి. అది కాక ఇప్పటి వరకు ఏ అమ్మాయి అత్యాచారం కేసులో ఈ అమ్మాయి పొట్టి బట్టలు వేసుకోవడంతోనే అత్యాచారం చేశారు అని చెప్పి గవర్నమెంట్ స్టేట్మెంటు ఇవ్వలేదు. కానీ ఇదే గవర్నమెంటు, నేను చెప్పేది ఏంటంటే, కానీ ఇదే గవర్నమెంటు ఇప్పటి వరకు చాలామంది అమ్మాయిలు అత్యాచారం కేసులో మద్యం సేవించిన మత్తులో అత్యాచారం చేశారు అని ఎన్నో కేసులకి స్టేట్మెంటు ఇచ్చింది అఫీషియల్గా. కానీ గవర్నమెంటు మద్యపానం నిషేధం చెయ్యదు. ఎందుకు? ఎందుకంటే ప్రత్యక్షంగా మద్యం సేవించిన అమ్మాయిని అత్యాచారం చేసిన వారు దోషులు అయితే ఇంతమంది అత్యాచారాలకు కారణమైన మద్యపానాన్ని నిషేధించని ప్రభుత్వము పరోక్షంగా ఇన్వాల్వ్ అయినట్టే కదా ఆ కేసులో. అయినా కూడా మనం ఇవన్నీ పట్టించుకోకుండా జీసస్ ఇవన్నీ, జీసస్ ఇవన్నీ, జీసస్ అని చెప్పి తిరిగి అదే ప్రభుత్వాన్ని జీసస్ అడుగుతాం. నేను ఒక్కటే కోరుకుంటూ ఉన్నాను, ప్రతి అమ్మాయి కూడా మనం ఆయుధాలు కంటే, మన శక్తి మీద ఆధారపడడం కంటే యేసు ప్రభు మీద ఆధారపడండి. యేసు ప్రభు రక్షించే దేవుడు. ఇలాంటి క్రోడ మృగాలకి ఆయనే గొప్ప ఆయుధం. హల్లెలూయా.